T20 World Cup 2026 ప్రారంభానికి సమయం ఆసన్నమైంది. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో భారత్ తన తొలి మ్యాచ్ను అమెరికాతో ఆడేందుకు సిద్ధమైంది. ఈ మ్యాచ్ సంబంధించిన పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ మ్యాచ్ ఫిబ్రవరి 7, 26న శనివారం రోజు వాంఖడే స్టేడియం ముంబైలో రాత్రి 7 గంటలకు ఈ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారాలు స్టార్ టీవీ నెట్వర్క్లో వస్తాయి. అలాగే జియో హాట్స్టార్ నెట్వర్క్లో లైవ్ స్ట్రీమింగ్ ఇస్తారు. ఇక టీమిండియా విషయానికి వస్తే సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని భారత్ తన టైటిల్ వేటను సొంతగడ్డపై ప్రారంభించనుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత జరుగుతున్న తొలి మెగా టోర్నీ కావడంతో యువ ఆటగాళ్లపై భారీ అంచనాలు ఉన్నాయి. భారత జట్టులో కీలక ఆటగాళ్ల విషయానికి వస్తే ఇలా ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్, abhishek sharma, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా లాంటి డేంజరస్ క్రికెటర్లు ఉన్నారు. ఇక జట్టు బలం విషయానికి వస్తే ముఖ్యంగా బలమైన బ్యాటింగ్ లైనప్ మరియు సొంత మైదానంలో ముంబైలో కలిసొచ్చే అవకాశం ఉంది. ఇక అమెరికా జట్టు విషయానికి వస్తే గత వరల్డ్ కప్లో పాకిస్తాన్ను ఓడించి సంచలనం సృష్టించిన అమెరికా ఈసారి భారత్ను వారి సొంత గడ్డపై ఢీకొట్టనుంది. భారత సంతతికి చెందిన సౌరభ్ నేత్రవాల్కర్ బౌలింగ్ ఈ మ్యాచ్లో కీలకం కానుంది. ఇక జట్టులో కీలక ఆటగాళ్లు మయాంక్ పటేల్, అలాగే సౌరభ్ నేత్రవల్కర్, ఆండ్రీస్ గౌస్లు ఉన్నారు. వాళ్ళ బలం విషయానికి వస్తే కోల్పోయేది ఏమీ లేకపోవడం మరియు నిర్భయంగా ఆడే తత్వం. అలాగే ఈ పిచ్ రిపోర్ట్ చూస్తే ఈ విధంగా ఉంది. ముంబైలోని వాంఖడే స్టేడియం బ్యాటింగ్కు స్వర్గధామం. ఇక్కడ బౌండరీలు చిన్నవిగా ఉండడంతో భారీ స్కోరు నమోదయ్యే అవకాశం ఉంది. టాస్ గెలిచిన జట్టు రాత్రి వేళ మంచు కురిసే అవకాశం ఉన్నందున చేజింగ్కు మొగ్గు చూపించవచ్చు. అలాగే team india playing 11 ఈ విధంగా ఉండవచ్చు. Abhishek Sharma, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి ఆడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక అమెరికా జట్టులో Monank Patel, Steven Taylor, Andries Gous, Milind Kumar, Sayan Jahangir, Sanjay Krishnamurthy, Harmeet Singh, Jessy Singh, Vishnu Kejinge, Saurabh Netravalkar, Ali Khan ఆడే అవకాశం ఎక్కువగా ఉంది.